సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట ముప్పై మూడు. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: యాతే యాత్యభ్యుదయే ప్రీతిం నోజ్జంతి వ్యసనేషు చ తే బాంధవస్తే సుహృదో లోకః స్వార్థపరోపరః. భావం: మన అభ్యుదయాన్ని చూసి ఎవరు సంతోషం పొందుతారో, ఆపదలలో మనల్ని ఎవరు విడిపోరో వారే నిజమైన బంధువులు, వారే నిజమైన స్నేహితులు. మిగిలిన వారు స్వార్థపరులు. విలువగ మన అభ్యుదయము తలతురెవరు, ఎవరు మనల వీడరో ఇక్కటులలో వారలే మనకు నిజమైన బంధుజనులు, వారే మిత్రులు, ఇతరులు స్వార్థపరులు.
తెలియజేయండి.